రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ అప్పాజీ డైరీ ఫామ్లో ఉన్నామండి. రైతు అయితే కొనుగోలు చేశారంటే ఒకసారి అయితే అడుగుదాం. నమస్తే అండి, మీ పేరు ఒకసారి చెప్పండి.
నమస్తే అన్న, నా పేరు శివ అన్న, మాది కడప జిల్లా కడప నుంచి వచ్చాను.
శివ గారు, కడప నుంచి వచ్చారు. ఓకే, అప్పాజీ డైరీ ఫామ్లో ఎన్ని buffaloes కొనుగోలు చేశారు?
నేను 2 కొన్నానన్న.
2 కొన్నారా? ఎప్పుడు వచ్చారన్నా మీరు? ఎప్పుడు వచ్చారు?
మేము నిన్న వచ్చామన్న.
నిన్న వచ్చారు. ఓకే, ఇక్కడ ఉండడానికి అంత రూమ్స్, ఫుడ్ ఇట్లా చూసుకుంటున్నారా?
అంతా బాగుంది, బాగుందన్న, ఫుడ్ అంతా బాగుంది.
మంచి బాగానే ఉందా? ఓకే,
నేను నిన్న మార్నింగ్ పాలు చూసుకున్నాను, ఈరోజు మార్నింగ్ చూసుకున్నాను.
పాలు చూసుకున్నారా? ఓకే,
ఇంకా కాసేపట్లో బండి వస్తుంది. నేను చూసుకున్న 2 బర్రెలను నేను తీసుకెళ్తానన్న.
తీసుకెళ్తారు. ఏ రేట్లో తీసుకున్నారు మీరు?
ఒకటి 1,10,000 అన్న, ఇంకోటి 1,10,000.
ఇంకోటి లక్ష. ఓకే, మొత్తం 2,20,000 అయింది.
2,20,000తో చొప్పున 2 గేదెలు కొన్నానన్న.
ఓకే, పాల కెపాసిటీ ఎంత అని చెప్పారు?
పాల కెపాసిటీ వచ్చేసి ఒకటి 14 ఇస్తుంది అన్న రోజుకు, ఇంకొకటి 16 ఇస్తుంది అని చెప్పారు.
14. ఓకే, మీరు చూసుకున్నారు కదా, ఎంత ఇచ్చినాయి?
చూసుకున్నామన్న.
ఎంత ఇచ్చాయి వాళ్ళు చెప్పారు?
మామూలుగా కొన్ని దూడకు వదిలిపెట్టారు కాబట్టి కొంచెం తక్కువ ఇచ్చాయి.
తక్కువ ఇచ్చాయి. ఓకే,
కొద్ది రోజుల తర్వాత మామూలుగా వస్తాయి.
పెరుగుతాయి. ఓకే, డెలివరీ ఎన్ని రోజులు అయింది మీరు తీసుకున్న గేదెలు?
పెరుగుతాయి ఒక 6
మేము వారం అవుతుందని చెప్పారు.
వారం అవుతుంది.
వారం
ఓకే, మీరు పాలు పిండి చూసుకున్నారా?
పిండుకున్నాం.
మీకు ఇంటి దగ్గర ఉన్నాయా గేదెలు? ఉన్నాయా?
ఉన్నాయన్న.
ఎన్ని ఉన్నాయి అందాదా?
మా ఇంటి దగ్గర మామూలు నాటెనుములు 3 ఉన్నాయన్న.
3 ఉన్నాయి. ఓకే,
దానితో ఇవి కొద్దిగా పెద్దవి ఒక 2 తీసుకెళ్దాం అనుకుంటున్నాను.
తీసుకెళ్దామని వచ్చారు. ఎన్ని కిలోమీటర్లు మనకి ఇక్కడి నుంచి ఎంత వస్తుంది?
ఇక్కడ నుంచి అప్రాక్సిమేట్లీ 600 వస్తుందన్న.
600 వస్తుంది. ఓకే, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎంత అప్పాజీ? ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఇప్పుడు
ట్రాన్స్పోర్ట్. మరి మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ అప్పాజీ. మరి ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే 2 గేదెలు తీసుకున్నారు. కడప నుంచి వచ్చి శివగారైన అతను రైతు వచ్చి బెస్ట్ క్వాలిటీ తీసుకున్నారు. ఈయన ఎక్స్పీరియన్స్ ఉన్న రైతు. ఇలాంటి రైతు మనకి ఎప్పుడు వచ్చినా ఇలాంటి రైతు అనుభవం ఉన్న రైతు ఉంటే ఎటువంటి రైతు కూడా ఇబ్బంది పడ్డు. ఒక బర్రెకి ఎంత పెట్టుకోవాలో అంత రేట్లను కూడా ఇతను తీసుకున్నాడు. 1,10,000 1,10,000కి ఎక్సలెంట్ బర్రెలు తీసుకున్నాడు. మధ్యవర్తులు కంటే ఎవరు తీసుకురా కాకుండా వచ్చాడు కాబట్టి ఈయన నేరుగా అంటే 1,30,000కి రేటు ఉంది కాబట్టి 20,000 తగ్గించి ఇచ్చాను. రైతు మాటలో కూడా మీరే విన్నారు కదన్నా, ఆయన ఎలా కొనుగోలు చేశాడో ఏంటో అన్నీ అడిగారు మీరు. 1,10,000 1,10,000 అని చెప్పారు. నేను పొద్దున్న చూసుకున్నారు, సాయంత్రం చూసుకున్నారు, ఇప్పుడు చూసుకున్నారు. పాలు 6.5 6.5 ఎలాగ ఇచ్చినాయి, 7 లీటర్లు గ్యారంటీ ఇచ్చాం. ఇలా చాలామంది రైతులకు మేము ఆంధ్ర కానీ తెలంగాణ కానీ తమిళనాడు కానీ ఎంత దూరం అన్నా ట్రాన్స్పోర్ట్ కూడా ఒక గేదె నుంచి 2 గేదెలు తీసుకుంటే డీజిల్ నిమిత్తం, 3 నుంచి 5 కానీ 10 కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అనేది కూడా మనం ఇస్తాం. మరి మా అడ్రస్ విషయానికి వస్తే మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ అప్పాజీ, అప్పాజీ dairyfarm అన్న. మరి రేట్ల విషయానికి వస్తే 80,000 నుంచి 1,30,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. పాలు విషయానికి వస్తే 12 నుంచి 16, 18, 20 లీటర్లు ఇచ్చే గేదెలు 365 రోజులు కూడా 30 నుంచి 40 గేదెలు మా దగ్గర ఎప్పుడు సేల్స్ ఉంటాయన్న.
ఓకే శివ గారు, మీరు నేరుగా వచ్చారా లేకపోతే ఎవరు మధ్యలో ఎవరైనా వచ్చారా?
ఎవరు నేను యూట్యూబ్లో చూసి నేరుగా ఇక్కడికి వచ్చాను.
ఓకే ఓకే
Rajahmundry నుంచి బస్ స్టాండ్కి వచ్చాను. బస్ స్టాండ్లో దిగి అప్పాజన్న కాల్ చేస్తే అన్న వచ్చి రిసీవ్ చేసుకున్నాడు నన్ను.
ఓకే ఓకే.
రిసీవ్ చేసుకుని ఇక్కడికి వచ్చాము.
వాళ్ళు రిసీవ్ చేసుకున్న దగ్గర నుంచి చూసుకునే విధానం అంత బాగానే ఉందా? ఫుడ్ విషయంలో కానీ లేకపోతే పాలు మీరు చూసుకునేటప్పుడు ఏదైనా ఇబ్బంది పెట్టడం ఏం లేదు, అంత బాగానే ఉంది.
అంతా బాగుంది, ఏం ఇబ్బంది ఏం లేదు, అంతా బాగుంది. బాగుంది.
ఓకే, ఎంత రేట్ ఎంత చెప్పారు, ఎంత తగ్గించారు మీకు ఒక గేదె మీద?
మామూలు 1,30,000 చెప్పారన్న.
ఓకే,
లేదన్నా నేను మామూలుగా నేను చూసుకొని మాట్లాడుకొని 1,10,000కు ఫైనల్ చేసుకున్నాను ఒక గేదెను.
ఒక గేదె 1,10,000.
ఇంకో గేదె కూడా అలాగే 1,10,000కు ఫైనల్ చేసుకున్నాను.
ఓకే, మీరే మాట్లాడుకున్నారు, మీకు అవగాహన ఉంది కాబట్టి వచ్చి నేరుగా వచ్చి కొనుగోలు చేశారు.
నేనే మాట్లాడుకున్నాను. అవునవును, కొనుగోలు చేసుకున్నాను.
ఓకే, కడప ఇప్పుడు మీ ఇంటి దగ్గర ఎంత లీటర్ పాలు ఎంత సేల్ చేస్తున్నారు?
మామూలుగా కేంద్రానికి వెళ్తే 65 అటు వెళ్తున్నాయన్న. మామూలుగా వాడికలకు పోసుకుంటే 70, 75 ఏరియాని బట్టి ఉంటున్నాయన్న.
70-75 ఏరియాని బట్టి. మీరు ఇదివరకు ఏం చేసేవారు, ఇప్పుడు ఏమైనా జాబ్ చేస్తున్నారా?
నేను మామూలుగా జాబ్ ఏం లేదు, మామూలుగా నేను వ్యవసాయం చేసుకుంటూనే ఉన్నాను.
వ్యవసాయం. ఓకే, ఓన్ ల్యాండ్ ఉందా? Own land, shed.
ఉందన్న, 2 ఎకరాలు ఉంది. మామూలుగా షెడ్ అంతా బాగుంది.
Okay, grass ఏం వేస్తారు?
మామూలుగా సొప్ప వేసుకున్నామన్న, ఇంకా ఉరిగడ్డి మామూలుగా అంతే వేస్తున్నాం.
ఓకే, ఇప్పుడు ఇంటికి తీసుకెళ్ళాక దానా చెప్పారా అప్పాజీ? చెప్పారా మీరు దానా ఎలాంటి దానా ఏమని చెప్పారు ఇంటి దగ్గర?
దానా చెప్పానన్న, దానా ఇంటి పత్తి చెక్క కానీ జొన్నలు కానీ వేసుకోమని చెప్పాను. మరి వాళ్ళ దగ్గర ఏం దాన ఉన్నదో ఆ దానా పెట్టుకుంటారు. 2 కిలోలు పెట్టుకుంటే ఇబ్బంది ఏం పడదన్న. 2 కేజీలు ఉదయం 2 కేజీలు, సాయంకాలం 2 కేజీలు ఇస్తే నమ్మకంగా పాలు పిండుతుంది.
ఓకే, దానా అయితే మీరు అక్కడ పోయి అక్కడ చూసుకుంటారా మరి ఇక్కడ చూస్తారా?
అక్కడ చూసుకుంటామన్న, మాకు ఏరియా ఉంది.
వీళ్ళు వేసే దానా చూసారా, ఎట్లా ఏ దానా ఎంత వేస్తున్నారు ఏంటి చూసారు?
చూసాము, ఇంకా అదే మా కంటిన్యూ చేసుకుంటాము.
అదే కంటిన్యూ చేస్తారు,
అంతా కొంచెం బెటర్గా పాలు కావాలంటే బెటర్గా దానా వేసుకోవాలి.
దానా వేసుకోవాలి.
అది
ఓకే,
బేరం 100 రూపాయలతోనే బేరం చేసుకున్నాడు అన్న అతను.
100 రూపాయలు ఇచ్చి చేసుకున్నారా, పాలు చూసుకున్నారా?
అవునన్న. ఫస్ట్ 100 రూపాయలు ఇచ్చాను. మామూలుగా మిగతా డబ్బులు జస్ట్ ఇప్పుడే
తర్వాత 2000 ఇచ్చారు, తర్వాత 20,000 ఇచ్చారు, తర్వాత అలా అలా ఇచ్చారనమాట. ముందు 100 రూపాయలు ఇచ్చారు.
ఓకే, అంటే వాళ్ళకి పాలు చూసుకొని నమ్మకం వచ్చిన తర్వాతకే
అన్నీ చూసుకున్నాక అవునన్న
అమౌంట్ మొత్తం
పేమెంట్ మొత్తం ఇవ్వాలి. ఒకేసారి 10,000 20,000 అయితే ఇవ్వకూడదు.
పేమెంట్ చేసుకో ఇవ్వకూడదన్న, 100 రూపాయలతోనే పాలు చూసుకోవాలి.
100 రూపాయలు ఇచ్చి అయితే బజార్ ఇచ్చి మీరు చూసుకోవాలి పాలు.
అవునన్న.
వాళ్ళు చెప్పినట్టు పాలు ఇస్తున్నాయి లేదా చూసుకున్న తర్వాతనే రైతులు అయితే ఇక్కడ గేదెలు కొనుగోలు చేయమని చెప్పి అప్పాజీ అయితే మనకి వాళ్ళ ఫామ్ నుంచి అయితే చెప్పడం జరుగుతుంది. అప్పాజీ, ఒక్కసారి మీ కాంటాక్ట్ నెంబర్ ఒకసారి చెప్పండి.
నా నెంబర్ వచ్చన్న, నా పేరు కనట అప్పాజీ. నా ఫోన్ నెంబరు మీకు ఎవరికైనా murra గేదెలు కావాల్సి వస్తే 9346082188 అన్న.
Okay, thank you Appaji.
ఓకేనా. ఇది వచ్చి 90,000 పడుతుందన్న.
90,000.
90,000.
ఓకే
ఇది ఉదయం 6:30, సాయంత్రం 6 పెంచుతున్నాను.
ఓకే,
డెలివరీ అయిందన్న. ఇది ఏళ్ళకి 5 రోజులు అవుతుంది. ఉదయం 6:30, సాయంకాలం 6 పెంచుతుంది నమ్మ.
దూడలు 6,000
ఇది కూడా చూడన్న, ఇది ప్రెగ్నెంట్ బర్రె అన్న.
ప్రెగ్నెంటా? ఓకే,
ప్రెగ్నెంట్. ఇది 1,20,000 పడుతుందన్న.
1,60,000, 20,000, 1,20,000.
1,20,000.
ఓకే,
ఇది రోజు మీద 16 లీటర్లు అలా గ్యారంటీ ఇస్తాను.
16 లీటర్లు గ్యారంటీ.
16 లీటర్లు.
ఓకే, దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
అంటే మా దగ్గర 18 ఇచ్చింది కానీ 16 గ్యారంటీ ఇస్తాను.
16 గ్యారంటీ ఇస్తున్నారు. సైజు కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది.
ఇదిగో ప్యూర్ murra. ఇది 1,30,000 చెప్తున్నాను. High quality.
okay Okay,
ఇది కూడా ఒక 16, 18 ఎక్స్పెక్టేషన్ చేసుకోవాలి. మనం ఎలా చెప్తాం కానీ 16, 18 చేసుకోవాలి. ఇదిగోనా, ఇదైతే ఈనేసిన బర్రె ఇది రోజు మీద 14 లీటర్లు ఇప్పుడు ఇస్తుంది.
14 ఇస్తుంది.
14 ఇస్తుంది. 7-7 కన్ఫామ్గా పిండుతుంది. అది దూడ, ఆడదూడ, ఆడదూడ ఉంది.
ఆడదూడ ఉంది.
ఉదయం 7 సాయంత్రం 7 ఇస్తుంది.
ఓకే ఓకే.
దూడ పేదూడ 6 పళ్ళ మీద ఉంది. 2 ఈతలు లాక్టేషన్. దాని పాలు నరం దూడ కూడా ఆడదూడ, 6 పళ్ళ మీద ఉందన్న.
6 పళ్ళ మీద. ఓకే.
ఇది కూడా ఈనిస్తుందన్న, డెలివరీ అయ్యింది.
డెలివరీ అయిందా? ఓకే.
ఇది అయితే 7, 7.5 పిండుతుంది.
7.5 పండుతుంది.
ఇది కూడా సెకండ్ లాక్టేషన్. రేటు 1,20,000 పడుతుందన్న.
ఓకే, 1,20,000.
1,20,000. వాళ్ళు అడగచ్చు రేటు దాన్ని చెప్తాను.
అదే. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.